Welcome to D Y news.
బ్రాందీ షాపు తొలగించాలని దళిత మహిళల ధర్నా. డాక్టర్ బీఆర్ ambedkar konaseema jilla pgannavaram నియోజకవర్గం అంబాజీపేట పేట మండలం మాచవరం ప్రధాన రహదారిని ఆనుకొని పదహారు దళిత వాడల మధ్య ఏర్పాటు చేసిన బ్రాందీ షాపును తొలగించాలని దళిత మహిళలు ధర్నా. పలుమార్లు అధికారులు వద్దకు వెళ్లిన స్పందన కరువైందని, మాకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం ఆగదన్నారు. తక్షణమే బ్రాందీ షాపు తొలగించాలని దళిత మహిళల డిమాండ్. అంబేద్కర్ విగ్రహం చెంతనే బ్రాందీ షాపు ఏర్పాటు చేయడంపై దళితులు ఆగ్రహం వ్యక్తం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు న్యాయం జరిగే వరకు ధర్నాను విరమించేది లేదంటున్న దళితులు.
మద్యం షాపును వెంటనే, దళిత వాడల దగ్గర ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే. We want, we want, we want. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్యపు వైఖరి, అధికారుల నిర్లక్ష్యపు వైఖరి. దళిత వాడల దగ్గరగా ఉన్నటువంటి వైన్ షాపును వెంటనే, దళిత వాడల దగ్గరగా ఏర్పాటు చేసినటువంటి వైన్ షాపు అధికారుల నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want, we want, we want. దళిత వాడల దగ్గరగా ఏర్పాటు చేసిన వైన్ షాపును వెంటనే, అధికారుల నిర్లక్ష్యపు వైఖరి, అధికారుల నిర్లక్ష్యపు వైఖరి. ఏర్పాటు చేసినటువంటి మద్యం షాపును వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. అక్రమంగా ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే, అక్రమంగా ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే, అక్రమంగా ఏర్పాటు చేసినటువంటి మద్యం షాపును వెంటనే. We want justice. We want justice. We want justice. అక్రమంగా ఏర్పాటు చేసినటువంటి మద్యం షాపును వెంటనే, అక్రమంగా ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే, అక్రమంగా ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే. We want, we want, we want. అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. We want, we want, we want. అక్రమంగా ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే, అక్రమంగా ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
పేరు నాగవరం నాగరాజు, అంబాజీపేట మండల మాలమహానాడు అధ్యక్షుడండి. ఇక్కడ మాచవరం వెంకటేశ్వర కాలనీలో వైన్ షాపు పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గత నెల రోజుల నుంచి ఈ కాలనీ వాసులు కుసుమవారిపేట, వెంకటేశ్వర కాలనీ, చిన్న కుసుమవారిపేట చెందిన మహిళలు ఈవేళ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టినా సరే అధికారులు పట్టించుకోలేదు. ఈవేళ ఒక జిల్లా అధికారి దగ్గరికి వెళ్ళి, జిల్లా మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా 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 ఎస్సీ కాలనీ దగ్గర మేము వైన్ షాప్ పెట్టాం, ఆ వైన్ షాప్ పెట్టారు, అది తొలగించండి అని చెప్పండి అని చెప్పేసి ఒక జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మొట్టుకున్నా సరే అధికారులు చలనం లేదంటే చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. తక్షణమే ఈ వెంకటేశ్వర కాలనీ, కుసుమవారిపేట, అదేవిధంగా చిన్న కుసుమవారిపేట మయ్యను పెట్టిన ఈ వైన్ షాపు తక్షణమే తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ అధికారులందరూ కూడా ఇక్కడ పంచాయతీ పర్మిషన్ కానీ, అది ఎంఆర్ఓ ఎంఆర్ఓ కానీ ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారో, ఒక వంద మీటర్లు వంద మీటర్లు రెండు వందల మీటర్లు నలభై మీటర్ల లోపల ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ ఉంది. అదేవిధంగా రెండు వందల మీటర్ రెండు వందల మీటర్ల దూరంలో సారీ రెండు లోపు అంటే వంద లోపు చిన్న స్కూల్ ఉంది. అదేవిధంగా అంగన్వాడీ ఉంది. అదేవిధంగా ఇక్కడ యాభై లోపు యాభై మీటర్ల లోపు రామాలయం ఉంది. కాబట్టి అధికారులందరూ కూడా ఏ విధంగా అబ్జెక్షన్ లెటర్ ఇచ్చారో మాకైతే తెలియట్లేదు. తక్షణం అధికారులు స్పందించాలి. స్పందించి తక్షణమే ఈ మద్యం షాపు తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము ఫస్ట్లో అయితే జనవరి నెలలోనండి, జనవరి నెలలో ఇక్కడ పునాది స్టార్ట్ చేసినప్పుడే మాకు వైన్ షాప్ పెడుతున్నారని తెలిసిందండి.
అమ్మా ఇటు చూడమ్మా, ఇటు చూసి చెప్పమ్మా, ఇటు చూడు.
తెలిసిన తర్వాత మేము మహిళలు అందరము ఏకమై వచ్చామండి. వచ్చి ఇక్కడ కోటేశ్వర అని ఉంటారండి, ఆయనకి చెప్పామండి. ఆయన అంటే మాకు చాలా గౌరవం, మర్యాదగా మేము అందరం వచ్చి, సారు ఇక్కడ పెట్టకండి, వైన్ షాప్ పెట్టకండి, పిల్లలందరూ ఇక్కడ చదువుకునే పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు కూడా ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇక్కడ రోడ్డు మీద ఆటో ఎక్కాలి, బస్సు ఎక్కాలి, ఇది ప్రమాదం అండి, ముందు ముందు మాకు ఉండే కొలది మహిళలందరికీ పెట్టొద్దండి అని మేము చెప్పామండి మర్యాదగా వచ్చి. లేదమ్మా పెట్టము, ఇది వేరే షాప్కి ఇస్తున్నాము, వేరే షాపులో పెడతారు, ఇక్కడ వైన్ షాప్ అయితే పెట్టరమ్మా అని చెప్పారండి. సరే అని మేము వెళ్ళిపోయామండి. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి ఇది కట్టడం జరిగిందండి. ఇక్కడ కట్టిన తర్వాత అండి వైన్ షాప్ పెడుతున్నారని తెలిసిందండి మాకు. తెలిసాక మేము గ్రీవెన్స్కి వెళ్ళామండి. గ్రీవెన్స్కి వెళ్ళి కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చామండి. లెటర్ ఇస్తే మేడం గారు కూడా మేము ఆలోచించ చేస్తామమ్మా, అక్కడ ఏం పెట్టరు, పెట్టకుండా మేము చూస్తాము, మహిళలకు ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూస్తాం, పెట్టరు అని చెప్పారండి. మేము గ్రీవెన్స్కి లెటర్ ఇచ్చేసి వచ్చేసామండి ఇంటికి. వచ్చేసాక మాకు కుర్రోళ్ళు కూడా వచ్చారండి. ఆ రోజు వాళ్ళకి మెసేజ్ వచ్చిందండి. మెసేజ్ వస్తే ఇంక పెట్టరు కదా మేము అనుకున్నామండి. తర్వాత అండి నైట్కి నైట్ ఇక్కడ మందు రప్పించేసండి, వైన్ షాప్ పెట్టేసి నిన్న స్టార్ట్ చేసేసారండి అమ్మటం. ఇప్పుడు స్కూల్ పిల్లలు ఉన్నారండి, మహిళలు ఉన్నాము, మేము ఎటువంటి తిరగాలంటే మాకు చాలా ఇబ్బందికరమండి. ఇక్కడ ఇక్కడ అసలు వైన్ షాప్ ఉండటానికి కుదరదండి.
ఇది ఒకటి ఆలోచించి ప్రభుత్వం వారు అలాగే చర్య తీసుకోవాలండి. మహి మహిళకి ఏమి జరగకుండా మా మగవాళ్ళు కూడా ఈ వైన్ షాపుల వల్ల చాలా మాకు నష్టం కలుగుతుందండి. మా మగపిల్లలు ఉన్నారండి, మా భర్తలు ఉన్నారు. ఇప్పటికే చాలా నష్టపోయామండి మేము మహిళలందరం కూడా. ఇక ముందు కూడా ఇంకా చిన్నపిల్లలు తయారవుతున్నారండి, వాళ్ళు కూడా నష్టం కలగకుండా ఈ వైన్ షాప్ వెంటనే తొలగించాలని మేము మహిళలందరం కోరుకుంటున్నామండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.